నమస్తే అండి.
నమస్తే.
ఏం పేరు నీ పేరు?
నా పేరు రాజు.
రాజు. రాజు, ఎప్పటి నుంచి నా క్లాస్ వీడియోలు వింటున్నారు?
ఏడాది అవుతుంది.
ఏడాది, సంవత్సరం.
సంవత్సరం అవుతుంది. ఇక వీడియోలు చూసి పోదాం పోదాం అనుకుంటున్నా, వీలు అయితలేదు. ఇక ఇలా నేను తెగాంచుకుని వచ్చుడైంది.
ఏదైనా కానీ ఒకసారి గురువు గారిని కలిస్తేనే బాగుంటుంది అనిపించింది.
ఒకసారి వచ్చినా కానీ అప్పుడు నాకు డబ్బు తక్కువ ఉండే. మళ్ళీ వద్దాం అనుకున్నా, ఇక పోతే ఈ వారం ఖచ్చితంగా అనుకుంటున్నా అట్లా 6 నెలలు గడిచిపోయింది.
డబ్బులు సరిపోక. అయ్యా.
ఇక తెలియకుండా తెలియకుండా 6 నెలలు గడిచిపోయింది. ఇవాళ దాని డేట్ చూసారా, 6 నెలలు. ఇవాళ కంపల్సరీ వెళ్ళిన.
రోజు ధ్యానం చేస్తున్నారా మరి 6 నెలల నుంచి కూడా?
రోజు రోజు నేను ఏడాది అవుతుంది ఇప్పుడు ధ్యానం చేయబట్టి.
మరి ధ్యానం చేస్తున్నప్పుడు ఏమనిపించింది? ఇంకా ఎవరికైనా క్లాస్కి వెళ్ళారా మీరు ఇంతకుముందు?
మన విశ్వాని బాబు గురు క్లాస్కి వెళ్ళిన.
బాబు క్లాస్కి వెళ్ళారు. ఇంకా
ఇక అంతే, ఒక 2 సార్లు నేను వెళ్ళినా మళ్ళీ బంద్ చేసిన. ఇక
మరి బాబు క్లాస్కి వెళ్ళినప్పుడు ఎట్లా అనిపించింది మీకు?
నాకు ఏం ఫలితం అనిపించలేదు, ఏం అనిపించలేదు. ఒక 2 కాలేదు ఇప్పటి వరకు కూడా కాలేదు.
విశ్వంతో కనెక్ట్ అయ్యారా అప్పుడు? కాలేదా?
అంటే ఇప్పుడు అయినా ఇక ఈరోజు అయినా ఇప్పటి వరకు కాలేదు. ఇక ఆయన చెప్పింది అదే, మీ వీడియోలు చూసుకుంటే నేను ధ్యానం చేస్తున్నా కానీ ఇంతవరకు నాకు విషయానికి కనెక్ట్ కాలేదు.
నీకు తెలిసిపోతా ఉంది విశ్వం కనెక్ట్ కాలేదని.
ఇవాళ తెలిసిపోతుంది, ఏ పనులు కావట్లేదు.
ఏ పనులు కావట్లా.
ఇప్పుడు నా కలర్లో ఈ కలర్ కనబడ్డది, ఇట్లా మెరిసినట్టుగా కనబడ్డది. ఇంకొకటి
ఇప్పుడు చిక్కుముళ్ళు తీసా నీకు, అంటే చిక్కుముళ్ళు చూసావు కదా, ఆ చిక్కుముళ్ళు తీసిన తర్వాత ఇక్కడ నేను మొత్తం అన్ని రకాలు చెప్పి ధ్యానం ఎలా చేయాలి, ఏ ముద్రలో కూర్చోవాలి, అద్దం ముందు ఏం చెప్పుకోవాలి, క్లియర్గా నేను చెప్పింది అర్థమైపోయిందా నీకు?
అర్థమైంది.
ఖచ్చితంగా.
నాకు అర్థమైంది.
ఇప్పుడు నేను సాధిస్తాను, ఇప్పుడు ఖచ్చితంగా నేను ఎక్కడెక్కడ మిస్టేక్ అవుతున్నానో నేను సాధిస్తాను అనిపిస్తుందా?
సాధిస్తా అనిపిస్తుంది ఖచ్చితంగా
ఖచ్చితంగా నీకు అనిపిస్తుందా విశ్వంతో కనెక్ట్ అయిపోయానని?
అనిపిస్తుంది. అయినా కూడా ఆయన అంటే ఎందుకంటే నాకు ఇట్లాంటి కలర్లు ఇట్లా మనం మెరిసినట్టుగా కనబడుతుంది,
అంతేనా? సూపర్, అయిపోయినావు. మెరిసినట్టు. ఇంకా ఏమైనా షేక్ కానీ ఊపినట్టు కానీ?
ఇట్లా ఊపినట్టుగా అయింది. అరటి చెట్టు కనబడుతుంది.
వెరీ గుడ్, సూపర్ నాన్న, సూపర్. అంటే నీకు ధారాళంగా లోపల ఒక శక్తి వచ్చినట్టు.
అరటి చెట్టుకు ఇప్పుడే లాత కాయలు కనబడ్డది అని
కాయలు కనబడ్డాయంటే ఇక మామూలుగా అద్భుతం, ప్రకృతితో కనెక్ట్ కూడా.
అది ఫస్ట్ ఈ కలర్ కనబడ్డది, తర్వాత అరటి చెట్టు ఇప్పుడే చిన్న చిన్న కాయలు పిందెలు అవి
ఇప్పుడు మొలకెత్తించినట్టుగా. అయితే మీకు లోపలికి వచ్చి మీకు తట్టుకోలేక ఊపినట్టు అయిపోయిందా?
ఊపినట్టు అయింది. ఇట్లా ఊపి చాలాసేపు అయింది, చాలాసేపు అయింది.
చాలాసేపు నీకు 100% విశ్వంతో కనెక్ట్ అయిపోయి తెలిసిపోయింది నీకు.
మీరు మొదలు
Very good, very good, super.
తెలిసిపోయింది.
ఇది విశ్వంతో కనెక్ట్ అయ్యామా లేదా అని తెలుసుకుంటారు చాలామంది. క్లాస్కు వెళ్తున్నారు. మిత్రమా తెలుసుకోండి, నేను గొప్ప అని చెప్పుకోవట్లేదు, అందరూ గొప్పలే గురువులు, కానీ విశ్వంతో కనెక్ట్ అయితే ఇప్పుడు రాజు చెప్పినట్టుగా ఊపినట్టు అవుతుంది, ఒక కరెంట్ షాక్ కొట్టినట్టు అవుతుంది. మనకు ఇక్కడ అద్భుతం కనిపిస్తుంది, అందరికి ఒకేలా కనిపించదు, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా కనిపిస్తుంది.
అది గ్రహించండి. గ్రహించి నిజంగా మేము విశ్వంతో కనెక్ట్ అవ్వాలి, మేము సాధించాలి మా జీవితంలో ఉన్న అది డబ్బు సమస్య కావచ్చు, పెళ్లి సమస్య కావచ్చు, సంబంధ బాంధవ్యం కావచ్చు, వ్యాపార అభివృద్ధి కావచ్చు, మీకు ఏ సమస్య ఉన్నా అద్భుతంగా తీర్చుకోగల శక్తి మన లోపల ఉన్నది. నేను ఆ శక్తితో కనెక్ట్ చేస్తాను. దేహమే ఒక దేవాలయం, లోపల ఉన్న ఆత్మశక్తే ఆ పరమాత్మ విశ్వశక్తి అని ఈరోజు క్లియర్గా తెలిసిపోయింది నీకు.
తెలిసిపోయింది.
తెలిసిపోయింది కాబట్టి కనెక్ట్ అయిపోయాం. విశ్వం అనేది కొత్తగా ఏదో బయట నుంచి రాదండి, మన లోపల ఉన్నది. ఆ లోపల అది చలించేలాగా సబ్జెక్ట్ చెప్పాలి. చలించడం ఏంటి? వైబ్రేషన్ వచ్చినప్పుడు ఆ వైబ్రేషన్ ఎట్టొస్తుంది? మనకు నమ్మాము, ఇన్ని రోజులు సరిగ్గా దాని అర్థం తెలియక ఆగిపోయినాం.
తెలియదు, అయిపోయింది.
కానీ ఇప్పుడు కరెక్ట్గా తెలుసుకున్నాం కాబట్టి ఆ మూలాలు కదిలిపోయినాయి. మన మనస్సు దాన్ని కదిలించింది. కదిలించండి అంటే ఏంటి? వైబ్రేషన్ వచ్చింది. వైబ్రేషన్ వచ్చింది కాబట్టి నువ్వు విశ్వంతో కనెక్ట్ అయిపోయావు. అప్పుడే షేక్ రావటము, ఆ మూలాధార షేక్ వస్తుంది, మూలాధార నుంచి అన్ని ఒక్కొక్కటిగా యాక్టివేట్ కావటము.
చెక్ వచ్చింది, చెక్ వచ్చింది.
ఇది మళ్ళీ ప్రతిరోజు ధ్యానం కూర్చునే ముందు అఫర్మేషన్ అద్దంలో చెప్పుకోవాలి. అద్దంలో చెప్పుకున్న దాన్ని జరిగినట్టు ఊహించుకొని కళ్ళు మూసుకొని కూర్చునే ముందు చిక్కుముళ్ళు చెప్పేసి నీకు క్లాస్లో నేర్పించా కదా, అది చేసుకుంటూ ఓంకారాన్ని ఒక 7 సార్లు పలికి మెల్లగా నువ్వు ధ్యానంలో కూర్చున్నప్పుడు నీకు ఏదైతే కనిపిస్తుందో అది 100గా 1000% ఎవ్వరు ఆపినా ఆగదు, అది వచ్చేస్తుంది.
Thank you Guru.
Thank you, thank you so much. తదాస్తు. ఎప్పుడు నా ఆశీర్వాదం ఉంటుంది. విశ్వంతో కనెక్ట్ అయితే ఇప్పుడు రాజుగారు చెప్పినట్టుగా అలా అవుతుందండి. ఈయనే కాదు, ప్రతి ఒక్కరు నేను ఫీడ్బ్యాక్ పెడుతూనే ఉన్నాను. చూడండి, ముందు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. వీడియో ఎందుకు చెప్తున్నానంటే, ఇటు వచ్చమ్మా ఇట్రా, ఎందుకు చెప్తున్నానంటే వీడియో లైక్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇట్లాంటి ఫీడ్బ్యాక్ ఇచ్చింది, వాళ్ళకు ఏం జరిగింది అనేది వాళ్ళు చెప్తారు, చాలా బాగుంటుంది. డబ్బు లేక ఇబ్బంది పడ్డా మీకు సంబంధ బాంధవ్యం కానీ ఏ సమస్య ఉన్నా అద్భుతమైన పరిష్కారం లభిస్తుంది. నేను మనస వాచ కర్మణ దాదాపుగా 7-8 మంది నా గురువులు. కాబట్టి నేను ఒక్క గురువు దగ్గర పోయి నేర్చుకున్న విద్య కాదండి. మీరు అనుకుంటుంటారు ఒక్క రోజుల్లో ఎలా ఒక్క రోజుల్లో కాదు, ఇప్పుడు జరిగింది నేనే కాదు, ఎన్నో వీడియోలు పెట్టున్నాను, ఫీడ్బ్యాక్ చెప్తున్నారు.
అవును,
విశ్వంతో కనెక్ట్ అయితే నేను చెప్పటం కాదు, నా క్లాస్ విన్న తర్వాత వాళ్ళే చెప్తారు, వాళ్ళ అనుభవమే నేను నీకు వీడియో ద్వారా నేను చూపిస్తున్నాను. కాబట్టి ఎక్కడా కూడా పొరపాటు పడకుండా మీరు ధైర్యంగా రావచ్చు, క్లాస్ నేర్చుకోండి. ఇక్కడ పేదవాడు ఎవరు కాదు, నీ ఆలోచన పేదరికం. నీ ఆలోచన గొప్పగా పెట్టుకోండి. ఒక్కసారి ఈ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ క్లాస్కు అటెండ్ అవ్వగలిగితే మీ జీవితం 100గా 1000% మారిపోతుంది. ఎందుకంటే విశ్వంతో కనెక్ట్ కాలేదు కాబట్టి మీకు జరగట్లేదు.
అంతే.
ఇప్పుడు మీకు సమస్య ఎక్కడొస్తుంది? విశ్వంతో మీరు కనెక్ట్ కాలేదు కాబట్టి డబ్బు కానీ వ్యాపారం కానీ మీకు ఇన్ని 2, 3, 4 సంవత్సరాల నుంచి మేము ఈ వీడియోలో అంటే law of attraction సబ్జెక్ట్లో ఉన్నాము, మాకు పనులు కావట్లేదు గురుగారు, సెట్ కావట్లేదు అంటే మీరు విశ్వంతో కనెక్ట్ కాలేదు మిత్రమా.
అందుకనే మీకు సక్సెస్ కాలేకపోతున్నారు. నేను స్టార్టింగ్లో ఎలా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నాను, నా క్లాస్కి వచ్చిన వాళ్ళు ఒకళ్ళిద్దరు సాధించలేక కొద్దిగా అటు ఇటు, కానీ చాలామంది ఇల్లు కొంటున్నారు, చాలామంది కార్లు కొంటున్నారు, చాలామంది వ్యాపార అభివృద్ధి, ఒక్కొక్కటి వజ్రాలు దొరికిన వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. పేర్లు చెప్పకూడదు, ఎందుకంటే నిధి నిక్షేపాలని అది కాదు, అందరూ అద్భుతాలు చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు నేను పేదవాడిని, నేను అప్పులు పాలయ్యాను, నా పరిస్థితి బాగలేదని భయపడొద్దు. భయపడిపోయి క్లాస్కు రావటానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళు వీడియోలో విని ఆన్లైన్లో వినొచ్చు. Thank you. క్లాసులు అయితే నడుస్తున్నాయి. దయచేసి ఒక్కసారి రండి, మీ జీవితాన్ని మార్చుకోవటానికి. నా గురించి కాదు, మీ గురించి మీరు రండి. మీ భార్య పిల్లల గురించి, మీ వంశాభివృద్ధి గురించి మీరు ఈ సబ్జెక్ట్ నేర్చుకోగలిగితే జీవితంలో మీ పిల్లలు, వాళ్ళ పిల్లలు తరతరాలుగా ఈ సంపద అనంత విశ్వం అనేది law of attraction నడిచి చాలా గొప్ప స్థాయికి వెళ్తారండి. Thank you. ఉంటాను. తదాస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ధనం మూలం ఇదం జగత్. Thank you.